కానీ 4-5 రోజుల నుంచి చూస్తూ ఉన్నాం నెల్లూరులో విధ్వంసకాండ. మనం మామూలుగా చూస్తూ ఉంటాం నెల్లూరులో విమర్శకి ప్రతి విమర్శ, అది ఎంత ఘాటుగా అయినా అది వ్యక్తిగతంగా పోయినప్పుడు చాలా వివిధ రూపాల్లోకి వెళ్తుంది. ఆయన్ని పర్సనల్గా విమర్శించిన ప్రశాంతమ్మ గారికి అదే రీతిలో ఆయన ప్రతి విమర్శ చేయడం జరిగింది. ప్రశాంతమ్మ గారు రాజకీయాల్లో ఉన్నప్పుడు, రాజకీయ నాయకురాలైనప్పుడు దానిలో మహిళ లేకుంటే మగవారా అనేది చూడరు. మీరు మాట్లాడింది మాట్లాడేసి తర్వాత ప్రసన్నన్న మాట్లాడితే మీరు దాన్ని ప్రతి విమర్శ చేయాల్సింది పోయి, లేదా ఇంకేదైనా ధర్నానో రాస్తారోకోనో ఇంకోటో చేసి ప్రసన్నన్న మీద వ్యతిరేకంగా చేయాల్సింది పోయి ఆయన ఇల్లు ధ్వంసం చేయించారు. నెల్లూరులో ఇప్పటి వరకు ఇలాంటి విధ్వంసం మేము చూడలే. కానీ ఇట్లాంటి విధ్వంసకాండ ఎప్పుడూ చూడలేదు. చూడకపోగా మీరు చేసిన విధ్వంసకాండని తప్పుపడుతుంటే మీరు అది కాదు, నన్ను విమర్శించిందే తప్పు అంటున్నారు. మీ జీతగాళ్ల చేత కూడా పెట్టిస్తున్నారు ప్రెస్ మీట్లు. అట్లాగే పెట్టించి ఆయన్ని విమర్శించి ఉండాల్సింది. కానీ మీరేం చేశారు? ఎప్పుడూ లేనటువంటి విధ్వంసకాండ భయానకంగా ఉండింది. ఇప్పటికి కూడా మీరు చేసింది కరెక్టే అని చెప్పి ర్యాలీలు చేస్తున్నారు. మీరు నిన్న మాట్లాడారమ్మా,
అని మీ నాయకుల చేత చెప్పిస్తూ, ఏం తప్పు మాట్లాడాడు ప్రసన్నని మాట్లాడిస్తూ, మాట్లాడిన మాటలు నేను వెనక్కి తీసుకొని నేను కరెక్ట్ మాట్లాడినాను అంటాడు. మనుషులు మాట్లాడే మాటలకైతే నేను బాధపడతా, పశువులు మాట్లాడే మాటలకి నేను ఏ రోజు భయపడను. మీరు ఈ కోవూరు నియోజకవర్గంలో ప్రజల అండదండలు నాకు ఉన్నాయి అని చెప్పి తెలుసుకొని, తిరిగి మళ్ళీ మీరు ఇక్కడికి అడుగు పెట్టలేరు అని తెలుసుకొని ఈ ఫ్రస్ట్రేషన్ లో ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. ఇది కరెక్ట్ కాదు. ఏ మహిళా నాయకురాలు తిరిగి ఈరోజు సభ్య సమాజం తలదించుకునేటట్టు.
అచ్చోసిన ఆంబోతులు పశువులు అని మాట్లాడుతున్నారమ్మా మీరు. అమ్మా, మిమ్మల్ని ఒక మాట మాట్లాడిన దానికే అచ్చోసిన ఆంబోతులు పశువులు అయిపోతే ఆ ఇంటిని అంత ఆ విధంగా ధ్వంసం చేసిన వారిని ఏమనాలమ్మా? ఆ ధ్వంసానికి కారణమైన వారిని ఏమనాలి? ఆ ధ్వంసానికి పంపించిన వాళ్ళని ఏమనాలి? ఆలోచించండి అమ్మా. అంత విధ్వంసం చేసి ఆ రోజు రాత్రే మేము కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్కి అతిగతి లేదు. పక్క రోజు పోయి మీరు ప్రసన్నన్న మీద కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ రిజిస్టర్ అయిపోయింది. మేము ఇచ్చిన కంప్లైంట్ మీద ఇప్పటి వరకు ఏమీ యాక్షన్ తీసుకోలేదు. మేము పోలీస్ డిపార్ట్మెంట్ని కూడా కోరుకుంటున్నాం, నెల్లూరులో ఈ law and order situation control చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఈ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎప్పుడూ లేని విధంగా నెల్లూరులో దగ్గర దగ్గర 16 మర్డర్లు జరిగాయి. లా అండ్ ఆర్డర్ ఏ విధంగా ఉందో చూస్తూ ఉన్నాం. లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయవలసిన పోలీసు వారు వన్ సైడ్ చేయడం అనేది కూడా కరెక్ట్ కాదు. మీరు న్యాయం చేయండి. మీరు చూశారు స్వయంగా ఆ రోజు రాత్రి పోలీసు వారు డిఎస్పీలు ఇద్దరు వచ్చారు అక్కడికి. ఆ ఇల్లు ఎంత ధ్వంసం అయిపోయిందో, అక్కడ జరిగిన పరిస్థితి ఎంత దారుణంగా ఉండిందో, ఆ తల్లి ఎంత కుమిలిపోయిందో అన్నీ మీరు చూశారు. చూసి కూడా ఇప్పటి వరకు మీరు దానికి చర్య తీసుకోలేదంటే ఏమనుకోవాలి? అధికారానికి దాసోహం అంటున్నారా? న్యాయం జరగదా? న్యాయం లేదా? కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ చర్యల్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. పోలీసు వారిని వెంటనే ఈ తగు చర్యలు తీసుకొని దీన్ని కేసు కట్టి దీని వెనక ఎవరున్నారు, వచ్చిన వారెవరు, దీనికి ప్రేరేపించిన వారెవరు, వాళ్ళందరినీ బయటికి తీసి తగు రీతిలో శిక్షించవలసిందిగా కోరుకుంటున్నాం.